అందరికీ హ్యాపీ సండే. ఇంకెలా ఉన్నారండి, బాగున్నారా? నేనైతే మాత్రం చాలా బాగున్నాను. ఇంక మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏందా ఓర్నే సలార్తీలే. మా అమ్మాయికి అయితే స్నానం చేపిస్తున్నాం, 11 ఆ మధ్యలో అవుతుంది. ఇంకా అమ్మాయికి అయితే స్నానం చేపిస్తుంది కదా. నేనైతే ఇలా సండే స్పెషల్ నాకు ఇష్టమైన పానీపూరి అయితే చేయబోతున్నానండి. అంటే మా కాడ బఠానీ లేవు, అంటే దాంట్లోకి నంచుకోవడానికి వాటి బఠానీ లేకుండా ఉత్త బంగాళదుంపతోనే అలానే అదైతే చేస్తున్నాను అనమాట. నాకు వచ్చిన విధంగా చేస్తానండి, కామెంట్ అయితే పెట్టొద్దు, ఎందుకంటే ఎప్పుడు ట్రై చేయలేదు. ఇంకా బయట పోయి తింటే ఆ మసాలా ఈ మసాలా అయితే స్పైసీగా ఉండి కడుపులో అయితే మంట వస్తుంది అనమాట. అందుకని చెప్పేసి బావ అయితే అసలు బయటికే తిన్నాడండి. అందుకని చెప్పేసి ఈరోజు అయితే నేను కొత్తగా ఇంట్లోనే చేస్తున్నాను. బుడ్డ అమ్మాయి పుట్టిన కాడి నుంచి అడుగుతుంటే ఒకసారి తీసుకొచ్చాడు. అవి స్పైసీగా ఉండి నాకే గ్యాస్ ఫామ్ అయింది వద్దని చెప్పేసాడు. బావ తిన్నాడండి, అప్పటికి నేను తినలేదు, నిద్రపోయాను. గ్యాస్ ఫామ్ అవుతుంది, ఏయో కలిపారు, నాకే కడుపులో మంట వచ్చింది అన్నాడు. ఇంకా నేను ఇంట్లో పడితే ధనియాల పొడి ఏయో ఉన్నాయి కలుపుతాను, కానీ ఇంకా బయట మసాలాలు అయితే ఏం కలపనండి, అది ఇంట్లో చేసిన పౌడర్లే. ఇంకా అదే విధంగా నేను ఏ విధంగా చేస్తాను అనేది చూడండి. ఇంకా చూసి ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు కానీ చూసే పని అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంకా నేను ఏ విధంగా చేస్తాను అనేది చూపిస్తాను. ఇంకా కొంతమంది నేను చాలా వీడియోలు చూసాను, పానీపూరి చేద్దాము అని చెప్పి చూస్తే అందరూ బఠానీ చేశారు. పచ్చి బఠానీ ఉడకబెట్టి 2 గంటలు నానబెట్టి ఉడకబెట్టి చేశారనమాట. నాకు ఆడైతే అవైలబుల్లో లేవు. సండే అయినా కానీ ఇలా బాగా పనికి వెళ్ళాడండి, లేకపోతే బాగుంటే ఖచ్చితంగా తెప్పించేదాన్ని. ఉన్నా కానీ బాగా పనికి వెళ్ళాడు, అన్నయ్య కూడా పనికి వెళ్ళాడు, నేను అమ్మ ఉంది. మాకు ఇంకా బల్లెకూరలోనే ఉంటాయి. ఇంకా ఆడదాకా వెళ్ళి తేలినప్పుడు ఉంటే ఇంట్లో ఉన్న వాటితోనే ఇంకే విధంగా చేస్తాను అనేది అయితే పానీపూరి చూపిస్తాను, చూసేయండి. కెమెరా ఫ్లిప్ చేసి చూపిస్తాను. నాకు ఆడ ట్రైపోడ్ కూడా లేదండి పెట్టుకోవడానికి. సండే అయినా కానీ వెళ్ళారు. అంటే మా ఊరికి వెళ్ళి అంటే నన్ను తీసుకెళ్ళాడు కదండి డాక్టర్ బాబాయ్ అని, వాళ్ళైతే పెళ్ళి దగ్గరకు వస్తుంది అనమాట. అందుకని చెప్పేసి సండే కూడా అర్జెంట్ పని ఉందయ్యా రావాలయ్యా అంటే బాగా పోయాడు. మధ్యలో ఏదన్నా ఉంటే ఉండొచ్చేమో, మధ్యలో కూడా ఇంటికాడ అయితే ఉండొచ్చండి బావ అయితే మాత్రం. ఇంకా అంటే సండే కూడా పనికి వెళ్ళాడు కదా, ఇంకా అందుకని చెప్పేసి ఉన్న ఐటమ్స్ తోటే నేను పానీపూరి తయారు చేస్తాను హోమ్ మేడ్గా. ఇంకా ఎలా వచ్చిందో అనేది వీడియో పూర్తిగా చూసేయండి. మీరు ఎంతమంది ట్రై చేశారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంటే మామూలుగా మనం బఠానీ అంటే కొంతమంది దొరకదు, కొంతమంది కాడ ఉండదు. అందుకని చెప్పేసి ఆలు స్టఫ్తో ఆలు అంటే ఆలు ఉంది కదా, దాన్నే స్టఫింగ్లో మిరగాయలు టమాటా వేసుకుని కూడా అంటే మామూలుగా టమాటా వేయరు, మిరగాయి అలానే ఉల్లిపాయ వేసి చేసారు. ఆ వీడియో కూడా చూశాను. బఠానీలు లేనప్పుడు ఇలా కూడా చేసుకుంటే బాగుంటుందంట. నేనైతే అవి లేకుండానే చేస్తున్నాను. ఇంకా బావ ఉంటే ఖచ్చితంగా తెప్పించేదాన్ని బల్లకూర వెళ్ళి. ఇంకా నిన్న వెళ్ళాడు కానీ రాత్రి లేడు కానీ తెస్తాలే రేపు ఇంటికాడే అన్నట్టుండి మర్చిపోయాడండి. అసలు మా అమ్మ చూడండి అట్టు ఏడుతున్నా స్నానం చెప్పేదంటే కళ్ళు తెరుస్తుంది. మొన్నదాకా చేసింది కానీ ఇప్పుడంటే స్నానం అంటే తెగ ఏడుస్తుందండి, ఎందుకంటే పెద్ద అవుతుంది కదా, నిద్ర కూడా సరిగ్గా పోవట్లేదు.
ఇంకా మా అమ్మ అయితే ఇలా మంచం అన్నీ జాడి చేసింది అనమాట. కల్లాపు కూడా జిమ్మేసాము, సండే కదా. అంటే మామూలుగా ఎవరో చనిపోయారంట మా తెంగరాల వాళ్ళే, అంటే మా అమ్మ వాళ్ళ ఇంటి పేరులు అంటూ ఇవాళ దినం అని చెప్పేసి మొత్తం అయితే ఈ విధంగా అది చేసేసింది అనమాట. ఇంకా పిండి అయితే కలిపేసుకుందాం, ప్రాసెస్ చూసేద్దాం రండి. ఇప్పుడైతే మాత్రం ఇంకా పానీపూరి ఎలా చేయాలో అనేది అయితే ఇంకా ప్రాసెస్ అయితే చూపిస్తానండి. నన్ను అయితే మా చెల్లెలు వీడియో తీస్తున్నందుకే మా అమ్మాయి చూస్తున్నాను, మీకు వెళ్ళి వేలు చూపించలేదు. నేనైతే మాత్రం అంటే ఉప్మా రవ్వ తీసుకున్నానండి, అంటే సూజీ రవ్వ అనమాట. దాన్ని అయితే 2 కప్పులు అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా మనం గోధుమ పిండి అయితే ఎక్కువ వేసుకోకూడదండి, గోధుమ పిండి వేసుకుంటే జిగట వచ్చేస్తుంది అనమాట. మనం 2 కప్పుల సూజీ రవ్వకి 4 స్పూన్లు అంటే 4 స్పూన్లు అంటే కొంచెం కొంచెం గోధుమ పిండి అయితే వేసుకోవాలన్నమాట. నేనైతే నా కాడ సోడా ఉప్పు లేదు కాబట్టి సోడా ఉప్పు వేయలేదు. ఇంకా పానీపూరి ఎలా వస్తాయేమో. ఇంకా సాల్ట్, గోధుమ పిండి నేను వేసిన దానికంటే గోధుమ పిండి కొద్దిగా తక్కువే వేసుకోండి, ఎందుకంటే గోధుమ పిండి వల్ల పిండి జిగటొచ్చి సరిగ్గా ఉండదు. నేను ఇంకా సాల్ట్ అలానే గోధుమ పిండి సూజీ రవ్వ అయితే వేసుకున్నాం కదండి, మొత్తం కలిపేసుకుందాం. వంట సోడా అయితే నా కాడ లేదు కాబట్టి వంట సోడా ఏమి నేను వేసుకోవట్లేదు. మా అమ్మ అయితే వీడియో తీయటం అయితే రావట్లేదండి, కోపం తెప్పిస్తుంది. అందుకని చెప్పేసి ఏం చేస్తాను, నా నెత్తి నేనే కొట్టుకుంటున్నాను. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ అయితే మాత్రం ఇంకా మొత్తం పిండి అయితే కలిపేసుకోవాలి. ఎలా కలుపుకోవాలంటే మరీ జావ కాకుండా మరీ అంత గట్టిగా కాకుండా మొత్తం అయితే కలిపేసేసుకోవాలన్నమాట. నేను నా వీడియోకి వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటే మా అన్నయ్య డిస్టర్బెన్స్ చాలా ఎక్కువైందండి. ఇంకే విధంగా అయితే మాత్రం మొత్తం అయితే కలిపేసేసుకోవాలి ఇప్పుడు, ఎందుకంటే వీడియో తీసేటప్పుడు ఇంకా అట్ట కుదరట్లేదు అనమాట, వాయిస్ సెట్ అవ్వట్లేదు. ఇంకా వాటర్ సరిపోకపోతే మళ్ళీ కొంచెం కొంచెం పోసుకుంటూ పిండి అయితే కలిపేసుకోవాలండి. పిండి ఏ విధంగా కలుపుతానో కలిపిన తర్వాత చూపిస్తాను, చూసేయండి. ఈ విధంగా సాఫ్ట్గా కలిపేసుకోవాలి. లైట్ కట్
లైట్ కట్ చేసేస్తాను.
చేయి పడుతుంది, పట్టుకోమే. ఈ విధంగా మెత్తగా కలిపేసుకోవాలి పిండి. దగ్గర పెట్టు. ఈ విధంగా ఉండ చేసుకొని మూత పెట్టుకుందాం.
మీరెందుకు? మూత.
ఎందుకంటే రవ్వ అనేది ఎక్కువ వాటర్ పీల్చుకునిద్ది, అందుకని చెప్పేసి ఇదిగో ఈ విధంగా అయితే కలిపేసుకుంటే సరిపోద్ది. ఉండలు లేకుండా ఇది ఉండ కట్టింది అప్పుడే. ఉండలు ఉంటే చూసుకొని మొత్తం బాగా కలిపేసుకోండి, ఎందుకంటే పూరీలు రావు ఉండలు ఉండలుగా ఉంటే.
గోధుమ పిండి తక్కువ వేసి అయితే మాత్రం రవ్వ ఎక్కువ అయితే వేసి కలిపేసుకోవాలండి. 4 స్పూన్ల కంటే ఎక్కువ వేస్తే బాగా రాదనమాట. రవ్వ ఎక్కువ నీళ్ళు పీల్చుకునేది కాబట్టి తడిగుడ్డ అయితే కప్పుకోండి, అప్పుడు అనేది ఎండిపోకుండా ఉండిద్ది. ఎండిపోతే రావన్నమాట. అలానే ఆలు స్టఫ్ కోసం బంగాళదుంప పోతనేసి తొడగదని 2 ముక్కలుగా కట్ చేసి వేసేసాను. అంతలోకి మనం వాటిలో కావాల్సిన రసానికి ఏమేమి చేసుకుంటున్నానంటే అల్లం, మళ్ళీ అలానే కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, ఆ 4 ఐటమ్స్ అయితే తీసేసుకున్నానండి. మరి మరో పక్క అయితే మాత్రం ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని నానబెట్టేసుకున్నాను. దీంట్లోకి పచ్చిమిరకాయలు అయితే మంటకి అంటే మంట ఉన్నాయి అయితే తక్కువ వేసుకోండి, మంట ఉన్నాయి అయితే తక్కువ వేసుకోండి, మంట లేని అయితే ఎక్కువ వేసుకోండి. కానీ నేనైతే మాత్రం కొత్తిమీర అవన్నీ తీసేసుకొని వీటిని అయితే మాత్రం మెత్తగా మిక్సీలో పెట్టి గ్రైండ్ చేసేసుకోవాలి. ఈ విధంగా మొత్తం అయితే మాత్రం ఇంకా మెత్తగా మిక్సీ పట్టేసాం కదండి. నేనైతే చింతపండు అయితే నానబెట్టుకున్నానని చెప్పాను కదా, ఇదేనండి. చింతపండు అయితే బాగా కలిపేసుకొని రసం అంతా అయితే మాత్రం దాంట్లో అయితే వంపేసుకోవాలి. ఇంకా మన రసం అయితే ఇంకా రెడీ అయిపోయినట్టే. ఆలు స్టఫ్ అయితే మాత్రం ప్రిపేర్ చేస్తే సరిపోతుందండి, ఇంకేం చేసే పని లేదనమాట. ఈ విధంగా వాటర్ మనకి సరిపోతే సరిపోవా అన్నట్టు చూసుకుంటే సరిపోద్ది. చింతపండు రసం అయితే వేసేసుకున్నాం కదండి. మళ్ళీ అయితే దాంట్లో వాటర్ పోసుకొని కలిపేసుకొని ఇంకా అంటే మన చింతపండులో గుజ్జు అంతా పోయేదాకా వాటర్ పోసుకుందాం. అంటే చిక్కదనానికి చిక్కదనంగా ఉంటే చిక్కదనంగా, పలసగా చేసుకోవాలనుకుంటే పలసగా, మనకి ఏ విధంగా ఉండిద్దో ఇంకా ఆ విధంగా అయితే చేసేసుకోవాలన్నమాట. ఇంక ఈ విధంగా అయితే నేను పక్కి చేస్తుంటే మా బుడ్డమ్మాయి అయితే మాత్రం మామూలుగా అరవట్లేదండి. చూశారు కదా, ఇవాళ సండే అని చెప్పేసి మా బుడ్డిగాడు అయితే గౌన్ వేసేసుకుంది. ఒకటే అరుపులు కేకలండి, పని కూడా ఏం చేసుకునేట్లేదు. తింటామంటే నాకు వెళ్ళి చూసి ఆంతం చూస్తూ ఉంది. నాకైతే కొంచెం పులుపు ఎక్కువైనట్టుందండి, అందుకని చెప్పేసి లైట్గా కారం వేసేసుకున్నాను. అదేవిధంగా దాంట్లో ముందుగానే సాల్ట్ అవన్నీ వేసేసుకొని మొత్తం అయితే కలిపేసుకోవాలండి. ఇంక ఈ విధంగా అయితే మాత్రం ఇంకా మన రసం అయితే ప్రిపేర్ అయిపోయినట్లే. ఇంకా ఆలు స్టఫ్ కూడా చేసేసుకుందాం నంచింకి, తర్వాత పానీపూరి చేసేసుకుందాం. ఆలు స్టఫ్లోకి అయితే ముందు అయితే ఉల్లిపాయ అయితే కట్ చేసేసుకుందాం అండి. మెత్తగా అయితే ఉల్లిపాయ అయితే కట్ చేసేసుకొని కొత్తిమీర వేసుకొని కొద్దిగా కరివేపాకు, పచ్చిమిర్చి రెండు అయితే వేసుకొని ఇంకా ఆలూని అయితే మాత్రం మెత్తగా స్మాష్ చేయాలండి. నాకు అక్కడ స్మాషర్ లేదు కాబట్టి స్పూన్తో అంటున్నాను, చేత్తో కూడా కలుపుకోవచ్చు. ఏందబ్బా స్మాష్ ఉంటే దాంతోనే కలుపుకోవచ్చు. నేనైతే మాత్రం ఇంకా అంత వల్ల కాదులే అని చెప్పేసి అయితే నేను మొత్తం అయితే చేత్తోనే కలుపుతున్నాను అనమాట. ఇంకా ఈ విధంగా అయితే మాత్రం స్మాషర్తో కాకుండా చేత్తో అయినా కలుపుకోవచ్చు అండి, మీకు నచ్చిన విధంగా.
వచ్చేసి ధనియాల పొడి, దీంట్లో కొద్దిగా, దీంట్లో కొద్దిగా.
అలానే దీంట్లో సాల్ట్, కారం మొత్తం వేసుకొని కలిపేసుకుందాం. స్పూన్తో కొద్దిగా కారం లోన పోయిందాక కలుపుకొని చేత్తో కలిపేసుకుందాం. చూసారు కదండి, ఇంకా ఆలు స్టఫ్ కూడా రెడీ అయిపోయింది అనమాట. ఇలా సింపుల్గా చేసుకోవచ్చు బఠానీ నీళ్ళు లేనప్పుడు. నేను ఇది కూడా యూట్యూబ్లోనే చూశాను. ఇంకా పక్క రసం కూడా రెడీ అయిపోయింది కదా. ఈ రెండింటి మీద ఇట్లా పెట్టేసుకొని మూత పెట్టేసుకుందాం. సరేనండి, ఇంకా ఈ పిండి అయితే చపాతీ ముద్దలు అయితే ముద్దలు చేసుకొని ఈ విధంగా చపాతీలా రుద్దేసుకోవాలన్నమాట. తర్వాత మనకి ఏ షేప్ అంటే మామూలుగా ఎంత సైజు కావాలో చూసుకొని ఈ విధంగా ఇట్లా అనేసుకోవాలి. నేను సోడా ఉప్పు వేయలేదండి దీంట్లో, ఇంకా లేదని చెప్పేసి కొంచెం కొన్ని పొంగుతున్నాయి, కొన్ని పొంగట్లేదు. ఇంకా పట్టుకునే వాళ్ళు లేరని చెప్పి ఈ విధంగా చేసేసాను, చేస్తా ఉన్నాను గబగబా. చూసారు కదా, ఇంక ఈ విధంగా మిగతా పిండి పక్కన పెట్టేసుకొని ఇది తీసి దాని మీద వేసుకుందాం. ఏ విధంగా వస్తాయో చూపిస్తాను. నేను మా అబ్బాయి అండి, మా అబ్బాయి నాతో పాటు కష్టపడుతున్నాడు. పొంగిందా? కానీ
గ్యాస్ అయిపోయింది.
ప్రెస్ చేయదాన్నిట పొంగిద్ది చూడు. ఏంది అబ్బాయి వత్తటం? అదిగో గట్టిగా వత్తు, అట్ట అట్ట ఒత్తుకుంటా ఉంటే పొంగుతాయి. చూసారా చేది మన పానీపూరి అయితే ఎలా పొంగిందో. అదేవిధంగా ఇంకోటి వేసుకుందాం. వత్తు. నన్ను అంటే వత్తు. ఇంకోటి పొంగింది, అది కూడా చాలా అట్ట పొంగితే మరీ పొంగే అవసరంలా. అవి అంటే బిళ్ళలు కాబట్టి బాగా ఎత్తుకు పొంగుతాయి. మేము చాలా ఫ్రై చేసామండి, అందుకే ఆయిల్ ఈ కలర్లో ఉంది. వీడియో తీయటం కుదరక తీయలేదన్నమాట. అది అది దాన్ని కూడా వత్తు. ఈవెన్గా అన్నీ పొంగుతూ ఉన్నాయి పానీపూరి అయితే. మరి అటు అత్తగాక బొక్కబడిద్ది నూనెలోనబ్బా. పొంగిందిలే అది కూడా. చూసారు కదండి అన్నీ ఎలా పొంగుతున్నాయో. ఇది తిరగ తిరగా మారుతుంది ఇది. ఇద్దరికి అదే. ఎత్తుదా.
వేసినట్టయితే పర్ఫెక్ట్గా ఇంక ఈ విధంగా అయితే వచ్చేస్తున్నాయి కదండి. ఇంకే విధంగా పొంగినాయి. అది పొంగపోతే ఏం కాదు.
సబ్స్క్రైబర్స్ తిట్టరు.
ఏంది?
సబ్స్క్రైబర్స్ తిట్టరు.
<laughs> అది గద్ది అలా బ్రౌన్ కలర్లో వచ్చింది. దానికైతే చేస్తూ ఉన్నాము. మెద్దమంట పెట్టక లోనే ఆగు, చిన్న మంట పెట్టుకో తగ్గి. ఈ పానీపూరి చేసేలేక మొత్తం పాడైపోయిందండి గ్యాస్ అంతా. నేను పాడు చేసిన ఆయిల్ అంతా బాగొట్టి. కానీ నేను మళ్ళీ ఇంకోటి చేస్తా. మీకు నేను ఏ విధంగా చేస్తున్నాను అనేది చెప్పాలి కదండి. దీంట్లో కొంచెం గోధుమ పిండి ఎక్కువైంది అనమాట. అందుకని చెప్పేసి నేను కొంచెం ఆయిల్ అప్లై చేసుకుంటా చేసేసుకుంటున్నాను. అసలు వచ్చిన వాళ్ళు ఉంటే మాత్రం ఇంకా ఒక్కలే చేసుకోవచ్చు. ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళు అయితే ఇద్దరు ముగ్గురు ఉండాలా, ఇసుక పడుతుంది. ఎందుకంటే ఇప్పుడు నేను 2ంటికి మొదలుపెట్టి ఇప్పుడు టైం 3 అయింది. ఇట్లా చేసుకోవాలి. మరీ పల్సగా రాకూడదు, మరీ మందంగా రాకూడదు. మిడిల్లో వస్తేనే మనకి పానీపూరీలు అనేవి బాగా వస్తాయి.
ఇప్పుడు
ఆపే గ్యాస్.
సబ్స్క్రైబర్స్ కోసం చూడండి పెద్ద తయారు చేస్తాను.
అండి ఇవన్నీ తీసుకొని ఎమ్మటెమ్మటనే కాల్ చేసుకుందాం. ఒకటి పొంగింది, ఇంకోటి వేద్దాం. మనం దీని లోన అదిగోండి ఏ విధంగా పొంగుతున్నాయో. నాకు పానీపూరి అనేది ఫేవరెట్ అన్నమాట, చాలా ఫేవరెట్. బావకి బయట ఫుడ్ అంటే నచ్చదు, కల్తీ కలుపుతారని అసలు తినేవాడు. ఇట్లా తిరగబడట్లేదు కానీ ఎందుకంట
కింద మందం ఎక్కువ అయింది, ఇటు చూడు కింద ఎంత బరువు ఉందో పైన అంత బరువు ఉండిద్ది.
బరువు ఎక్కువ అయిద్దా? ఇట్లా ఇట్లా ఉంటే అటే అబ్బాయి. వేసిదా? వేసింది చూడు. పాపం మా అబ్బాయి చూడటానికి వచ్చాడండి నేను ఏ విధంగా చేస్తాననేది. కానీ మా అబ్బాయి గాలి చూడండి ఏ విధంగా తాగుతుందో. ఈ పారిలా వస్తుంది. ఈ పూరీలు చూడండి, అది పూరి వేసా. Panipuri tasty tasty yummy yummy panipuri. పూరీలు అయితే చూసారు కదండి, ఇంకా క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగా వచ్చేసినాయి. ఇవి అయితే మాత్రం ఇట్లా పెట్టి మా వాళ్ళు టేస్ట్ ఏ విధంగా ఉందో చూస్తారు. ఇంకా వాళ్ళందరూ పెడేటప్పుడు చూపిస్తాను. దీంట్లో ఛార్జింగ్ లేదు. ఫస్ట్ టైం అనమాట ఈ విధంగా చేయటం నేనైతే.
ఇటు వచ్చి తీరా, ఎదురుకొచ్చి మీ నాన్న పడతాడు. పెట్ట వీడియోలో పడాలి.
గిన్నె పెట్టు కాసంత అవునవును. బాగానే ఉంది అమ్మా.
ఎట్టుంది? ఎట్టుంది?
ఇంట్లో కూడా పండి.
పానీపూరి.
పానీపూరి.
తినకూడదు బంగాళదుంప పానీపూరి.
బంగాళదుంప.
అది పానీపూరిలో వేస్తారే అదే వేసా, కొద్దిగా ఏం కాదు బిరం ఇంకా. ఎట్టుంది?
బాగుంది.
కొట్టు బాబాయ్.
నాకు వద్దమ్మా.
వాడు పట్టు.
నేను ఎంత తినొచ్చు, నాకు వద్దు. నాకు వద్దు, నేను ఇందాక తిన్నా. ఇప్పుడు ఇందాక తిన్నా.
ఆపు ఇంకా.